కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు గారి.
Okay sir, sir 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 ఒక్క నిమిషం సార్.
పథకాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లి కూటమిని ఆశీర్వదించమనే ర్యాలీ కనుక వెహికల్స్ లో రావద్దు. ప్రతి ఒక్కరూ ఆటోలు ఎక్కాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఆటోలు ఎక్కవలసిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఆటోలు ఎక్కాలి అందరూ.
మీరు వెనకాల ఆటోలు ఎక్కండి.
అందరూ మన లీడర్స్ అంతా ఆటోలు ఎక్కండి. రావద్దు. టూ వీలర్స్ వాళ్ళు, టూ వీలర్స్ వాళ్ళు ఎవరు ముందుకు రావద్దు.
పోవాలి, కొంచెం ముందు తీసుకొని ఆపండి.
టిఎన్టీయూసీ నాయకులందరూ మన ఆటోలు వెనక్కి ఆందోళన చేయాలి.
వెనకాల ఆటోలు ముందుకు రావద్దు దయచేసి. మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
69 మందికి 435 కోట్లు ఆటో
చెప్పు చెప్పు
ఈరోజు మన కావలి నియోజకవర్గం కావలి మండలంలో
కూడా ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, పెద్దలందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి ఆటో యూనియన్, ఆటో వర్కర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి, ఏదైతే ఆ రోజు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఈ రోజు ఆటో వర్కర్స్కి ఒక బ్రహ్మాండాన్ని వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. మీరందరూ కూడా ఏదైతే క్రమశిక్షణ కూడా ఉండాలి. ఎక్కడైతే ఆటోలు నిలపకూడదో అక్కడే నిలపకుండా ఎక్కడ
ఎమ్మెల్యే గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కార్మికుల యొక్క శ్రమను గుర్తించి వాళ్ళ కష్టాలకు చేదోడు వాడుగా ఉండాలనేసి ఈరోజు ఆటో వాళ్ళ పథకం కింద ప్రతి ఒక్కరికి 15,000 అంటే ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి వెహికల్కు, అలాగే వెహికల్కు ఫిట్నెస్ సర్టిఫికేట్ చేసుకోవాలి. మిగతా ఏమంటే చిన్న చిన్న రిపేర్స్, మిగతా ఖర్చులకి మంచి కార్యక్రమం మీకు చేదోడు వారు ఉండేదానికి ఏర్పాటు చేశారు. దాన్ని సద్వినియోగం కోరుతున్నాను.
మన కావలి ఎమ్మెల్యే గారు, మా గురువు గారు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన ఆర్టీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, జేసీ గారికి, సిఐ గారికి, అందరికీ, పార్టీ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రీ బస్ పెట్టారని చెప్పి ఆటో డ్రైవర్లు అందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి ఒక చిన్న పథకం కింద ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని మన అందరం మన ఆటోని సార్ ఆర్టీఓ గారు చెప్పినట్టుగా ఇన్సూరెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్, ఎఫ్సీ లేకపోతే ఎఫ్సీ, పర్మిట్ లేకపోతే పర్మిట్, చిన్న చిన్న ఆటోకి టింకరింగ్స్ ఉంటాయి, టాప్ సీట్, వాటికి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేగాని ఈ 15,000 రూపాయలు వచ్చినాయి అని చెప్పేసి ఒక వారం రోజులు ఇంట్లో కూర్చొని ఇంట్లో ఖర్చులు కాకుండా ఆర్టీఓ గారు కానీ పోలీసులు కానీ మన బండి ఆపినప్పుడు సరైన పత్రాలను చూపించి, అంటే ఫైన్ తెప్పించుకోకుండా, ఆటో వాళ్ళు ఫైన్ తెప్పించుకుంటా ఉంటారు, డ్రైవింగ్ లైసెన్స్ ఫైన్ తెప్పించుకోకుండా ఆటోని నీట్గా పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన thank you sir, ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారే ఈ విషయం మీద స్పందిస్తానని చెప్పారు.
ఈరోజు మరి ఆటో డ్రైవర్లు ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ ఇచ్చినందువల్ల ఆర్టీసీ
సభకి నమస్కారాలు. ఆటో డ్రైవర్ల సేవలో జరిగేటువంటి ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి మన డివిజనల్ అధికారులందరికీ, ఆర్డీఓ గారు, ఆర్టీఓ గారు, డిఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా నా సహచర మిత్రులు, బీజేపీ జనసేన నాయకులు, ఇక్కడికి విచ్చేసిన ఆటో డ్రైవర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు కాదు మనం నేర్చుకోవాల్సింది. మన దేవుడు లేదా మన తల్లిదండ్రులు మనకు మంచి జన్మనిచ్చారు, మనకి మంచి జ్ఞానం ఇచ్చారు. మనం అనుకుంటే దేనైనా సాధించగలం. ఆ నమ్మకంతోనే ఈరోజు మీరందరూ కూడా ఆటో డ్రైవర్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతో మందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్లు. నాకు ఒక గర్వం, కావలిలో ఆటో డ్రైవర్ల మీద ఏ ఒక్క రోజు కూడా ఒకరిని, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఒక బ్యాగ్ దొంగిలించినట్టు కానీ, ఒక ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడా లేకుండా ఈ కావాలని నేను కాపు కాసుకుంటున్నా అనుకుంటుంటా అప్పుడప్పుడు, కానీ మీరు కూడా కాపలా కాస్తున్నారు. ఏ పాసింజర్కి మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కితే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా వ్యవస్థ కంటే నిజమైన రక్షకులు మీరే కూడా తెలియజేస్తున్నారు. అటువంటి వృత్తిలో మీరున్నారు, మీరు మీ కాళ్ళ మీద నిలబడ్డారు, ఒక యంత్రాన్ని నమ్ముకున్నారు. జరగచ్చు, జరిగినా జరగకపోయినా ఎదురు చూస్తూ ఎన్ని గంటల పాటైనా నిరీక్షించి వాళ్ళని గమ్యం చేరేంత వరకు మీరు కాపలా కాసుకుంటూ మీరు రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించి దాంట్లో మీ కుటుంబాన్ని పోషించుకుంటూ మీరందరూ కూడా నిజాయితీగా మీ బిడ్డలు చదివించుకోవడానికి, మీరు పడ్డ కష్టాలు మీ బిడ్డలు పడకూడదని, మీరు పడేటువంటి సమస్యలు మీ భవిష్యత్తులో మీ బిడ్డలు ఆ విధమైన పరిస్థితి రాకుండా ఉండడం కోసం మీరందరూ కూడా ఒక మంచి వృత్తిని ఎన్నుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు పనిచేస్తుంటే మీకు తోడుగా, అండగా, నీడగా ఉండటం కావలి ఎమ్మెల్యేగా నా బాధ్యత. కాబట్టి నేను కావలి ఎమ్మెల్యేగా అయిన వెంటనే మొట్టమొదటి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడినటువంటి ఏకైక వాక్యం ఒకటి, రైతులకు సంబంధించిన ట్రాక్టర్లు, రెండు ఆటో డ్రైవర్లు. దయించి తాగుంటే తప్ప ఓవర్లోడ్ పేరుతోనో, ఎక్కడో ఒక దగ్గర బండి పక్కన పెట్టారని పేరుతోనో ఏ ఒక్క ఆటో మీద కేసు పెట్టినా నేనే స్టేషన్కి రావాల్సి వస్తుంది. ఆటో డ్రైవర్ల జోలికి పోవద్దు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు అంటే తాగుంటే కేసు కట్టండి, లైసెన్స్ లేకపోతే కేసు కట్టండి తప్ప ఓవర్లోడ్ పేరుతో, హారన్ కొట్టాడని పేరుతో, రోడ్డు పక్క పెట్టాడని పేరుతో ఏ ఒక్క ఆటో వాడిని కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పా. అదృష్టం కొద్దీ నాకున్న పోలీస్ అధికారులు కూడా ఈ రోజు వరకు నాకు తెలిసి మిమ్మల్ని ఏ రోజు కూడా దొంగ చలానాల రూపంలో కేసులు కట్టలేదు అనే విషయాన్ని కూడా మీకు గర్వంగా కూడా నేను ఒక కుటుంబం కాదు ఆధారపడి ఉండేది. ఆటో ఎక్కితే మీ మీద 4-5 కుటుంబాలు ఆధారపడ్డాయి. మీ భార్య బిడ్డలు, మీ తల్లిదండ్రులు, అదేవిధంగా మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కినటువంటి పాసెంజర్ యొక్క కుటుంబాలు. అంటే మీరు ఒక రథ సారథులుగా మీరు పోతున్నట్టే మిమ్మల్ని నమ్మి అన్ని కుటుంబాలు ఇళ్ళ నిద్రపోతున్నాయి. మీ అలసత్వం, మీ నెగ్లిజెన్స్, ఎక్కడైనా మీరు ఏదైనా చిన్న పొరపాటు జరిగినా దానికి మూల్యం చెల్లించుకోవాలి. అందుకే ప్రభుత్వాలు చాలా చట్టాలు తెచ్చింది. అనుకోని పరిస్థితుల్లో ఇంటి యజమాని ఏదైనా జరగకూడదు జరిగిన పరిస్థితుల్లో ఇదైతే కనీసం వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలంటే కంపల్సరీగా కూడా వెహికల్ ఇన్సూరెన్స్ ఉండాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేటప్పుడు మీరు అలసత్వం చేస్తే అలసత్వం మన కుటుంబ జీవితాల పాటు శాపం అవుతుంది. మనం పోయినా మన బిడ్డలు, మన భార్య ధైర్యంగా నివసించాలి, నమ్మకంతో బతకాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్కి తావు లేకుండా ఒకటి లైసెన్స్ని, రెండు ఇన్సూరెన్స్ని బండికి తప్పకుండా ఉండేటట్టు మీరు అందరూ కూడా చూడండి. అని మీ ఎఫ్సీలు ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తే కృష్ణపట్నం పోర్టు ఏరియాలో మీకు అందరూ కూడా ఎఫ్సీలు చేస్తున్నటువంటి వైనం కూడా ఈ రోజు మేము గుర్తించాం. తప్పకుండా దాన్ని ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి ఎక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉంటుందో ఆ ప్రాంతంలో చేసేదానికి కూడా నేను ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డితో మాట్లాడాను. ఇది సీఎం గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. నిన్నటి బహుశా క్యాబినెట్లో కూడా దీని మీద చర్చలు జరిగి ఉంటాయి. వీలైనంత వరకు నేను ముఖ్యమంత్రితో కూడా మాట్లాడి మనకి కావాలని ఆర్టీఓ ఆఫీస్ ఉంది కాబట్టి ఇక్కడికే నెలకు 2 సార్లు అట్లా ఎఫ్సీ చేసేటట్టుగా ఏదో విధంగా ఉన్నటువంటి గైడ్లైన్స్ అనుసంధానం చేసి తప్పకుండా దాన్ని చేసేటట్టుగా కూడా చేస్తానని కూడా మీకు అందరికీ కూడా మాటిస్తున్నా. ఈ రోజున అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, ఈ రోజున ముగ్గురు కలగలిపితే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులుగా ముగ్గురు త్రిమూర్తులు అవతారం ఎత్తి మనందరినీ కాపు కాసుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేదానికి నిరంతరం కూడా 76 సంవత్సరాల యువకుడైనటువంటి చంద్రబాబు నాయుడు 25 సంవత్సరాల యువకుడి కంటే కూడా కష్టపడుతున్నాడు అంటే అది మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం పడుతున్న విషయాన్ని మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున రాష్ట్రం ఆర్థికంగా బాగా వెనకబడిపోయింది. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, వడ్డీలు కట్టలేని పరిస్థితి. కానీ ఈరోజు మన అదృష్టం కొద్దీ రాముడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టాడు. కాబట్టి ఈరోజు అధికారులకు ఒకటో తేదీన జీతాలు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, ఒకటో తేదీన పెన్షన్లు ఇస్తున్నారు. ఈ రోజున సూపర్ 6లో పెట్టినటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రభుత్వం ఈరోజు అమలు చేస్తూ ఒకవైపున సంక్షేమాన్ని, ఇంకొక వైపున అభివృద్ధిని, రెండింటినీ కూడా ఈరోజు సమపాలంలో ముందుకు తీసుకుపోతూ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబాన్ని, ప్రతి ఒక్క పేదవాడిని కూడా ఇంకా ధనవంతులు చెయ్యాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున పేదరిక నిర్మూలనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి P4 కింద ఈ రోజున ఏ గ్రామాలైతే ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో ఆ నిరుపేదలందరూ కూడా ధనవంతులు చేయాలి. ఎవరైతే నిరుపేదలుగా ఉండి చదువుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరినీ కూడా చదివించే కార్యక్రమంగా ఈ రోజున బంగారు కుటుంబాన్ని కూడా కావలి నియోజకవర్గంలో గుర్తించాం. వాటి మీద కూడా మేము డ్రైవ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో దాన్ని కూడా తొందరలోనే ఆర్టీఓ గారు మేము కూడా దాతల సహాయ సహకారాలతో ఈరోజు అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇంకొక వైపున మనకు కావాలి పారిశ్రామికంగా ప్రగతి చెందబోతుంది. ఈరోజు ఇండస్ట్రీలు రాబోతున్నాయి. రామాయపట్నం పోర్ట్ ఓపెన్ కాబోతుంది, లేదంటే బీపీసీఎల్ ఓపెన్ కాబోతుంది, ఎయిర్పోర్ట్ కాబోతుంది. వాటికి మాకేంటంటారేమో, రేపటి రోజున ఎయిర్పోర్ట్ మనుషులు పోవాలంటే ఆటోల్లో పోవాలి, రేపు బీపీసీఎల్ కంపెనీకి పోవాలంటే ఆటోల్లో పోవాలి. మన కావాలి బిడ్డలైన మీకు అందరికీ కూడా ఇంకా కూడా ఎక్కువ జీవనోపాధి వచ్చే విధంగా ఈ రోజున అన్ని మన కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్ని తుమ్మలపేట ప్రాంతం టూరిజంగా డెవలప్ చేయడానికి ఒక డిపిఆర్ తయారైంది, అదేవిధంగా ఇండస్ట్రీస్ తయారవుతున్నాయి. ఇవన్నీ తయారైతే మీకు ఎక్కువ జీవనోపాధి జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా 10 నుంచి 15 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ప్రాంతం, 6 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాంతం, బస్సుతో సంబంధం లేకుండా గమ్యం తొందరగా చేరడానికి వాడితే కార్లు వాడతారు లేదా ఆటోలు వాడతారు. కాబట్టి కావలిలో రేపటి రోజున రాబోయే కాలంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఆటో వాళ్ళకి ఎప్పుడు కూడా నేను కూడా కాకి చొక్కా ఎందుకు వేసుకున్నానంటే ఎప్పుడు మీకు నేను కావాలో కాపలా ఉంటాననే దానికి మీకు నేను పెద్ద యూనియన్ లీడర్ చెప్పేదానికి ఈరోజు వేసుకున్నా. కాబట్టి మీ భవిష్యత్తులో మీ బతుకులు మారేదానికి ఇంకా ఇండస్ట్రియల్ ప్రగతితో పాటు మీ జీవితాలు కూడా మారుతాయని కూడా ఈరోజు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మన కావలిలో 1888 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 రూపాయలు చొప్పున 2,83,90,040 రూపాయలని ఈరోజు ఒక్క కావలి నియోజకవర్గంలో ఇస్తున్నారంటే దయచేసి మీరు ఆలోచించండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మీకు చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో మాట నిలబెట్టుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కంటే కూడా మీ బతుకులు హ్యాపీగా ఉండడం కోసం, మీరు ఆర్థికంగా ఎదగడం కోసం ఇంకా కూడా భవిష్యత్తులో మీకు మంచి రాయితీలు రాబోతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు జిఎస్టీ తీసుకొస్తే ఆటో కొంటే గతంలో ఏ రేట్ అయితే ఉందో దానికి ఈరోజు అనుసంధానంగా ఈరోజు జిఎస్టీ కూడా తగ్గింది, టైర్ల మీద జిఎస్టీ తగ్గింది, అన్నింటి మీద తగ్గిస్తే ఈరోజు బహుశా ఆటో విలువ కూడా 7,000 రూపాయలు, 8,000 రూపాయలు కూడా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది. దీనికి కూడా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు, మోడీ గారి నాయకత్వం విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు రేట్లు తగ్గిస్తూ ఎప్పటికప్పుడు మీ కష్టానికి ఫలితంగా మీరు సంపాదించుకునే విధంగా అందరూ బాగుండే విధంగా ఈరోజు ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం నిరంతరం కూడా మనందరి కోసం కష్టపడి పనిచేస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈరోజు మన నెల్లూరు జిల్లా ఉంది దాదాపు 17,406 మందికి ఈ రోజున రైలు మన ఆటో డ్రైవర్లకి ఈ రోజు సేవలు అందించడం జరుగుతుంది. దాదాపు 26 కోట్ల 10 లక్షల రూపాయలు ఒక్క నెల్లూరు జిల్లాలో ఇస్తే ఈ విధంగా రాష్ట్రంలో 436 కోట్ల రూపాయలు ఈ రోజు రైతులు మన ఆటో డ్రైవర్ల అకౌంట్లో అమౌంట్ వేస్తున్నారంటే 2,90,040 మందికి ఈ రోజున ఈ యొక్క ఆటో డ్రైవర్లకి అమౌంట్ వేస్తున్నారంటే ఇంతకంటే మనం ఇంకేం ఆశించాలి ప్రభుత్వం నుంచి? అందుకే మన అందరూ కూడా ఒకటే ఒక దృఢ సంకల్పం రావాలి, చంద్రబాబు బాగుండాలి, ఆయన నీడలో ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలని నిరంతరం దేవుడికి మనం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది, ఆయన ఆలోచన ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఒక అగ్రమ రాష్ట్రంగా ఎదగాలంటే, ప్రపంచంలో ఒక గుర్తింపబడిన రాష్ట్రంగా రావాలంటే, పారిశ్రామిక ప్రగతి రావాలంటే, అన్నీ జరగాలంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దీర్ఘకాలం ఉంటూ ఆయన అష్ట ఆరోగ్యాలతో ఉండే విధంగా మనం అందరూ తలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన బిడ్డలు బాగుండాలన్నా, మన బిడ్డల జీవితాలు ఉద్యోగాలు కావాలన్నా తప్పకుండా ఈ రాష్ట్రానికి రాక్షస పాలన పోవాలి. రామరాజ్యం లాంటి చంద్రబాబు నాయుడు పరిపాలన జీవితాంతం జీవితకాలం ఉండాలని మనందరం కూడా కోరుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది. ఈ రోజు చాలా మంది చాలా రకాలుగా అబద్ధాలు చెప్తున్నారు. చేసేటప్పుడు నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్న నాయకుడు చంద్రబాబు. కాబట్టి ఈరోజు దేశమంతా కూడా చంద్రబాబు వైపు చూస్తుంది, ప్రపంచం అంతా చంద్రబాబు వైపు చూస్తుంది. ఈ రోజు ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీలంతా కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. అదంటూ జరిగితే ఈ రోజున రాబోయే 3 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కూడా రాబోతున్నటువంటి రాష్ట్రంలో మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. అటువంటి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వాన్ని కూడా మనం ఆశీర్వదిస్తూ వారి నాయకత్వంలో మనందరం కూడా చల్లగా ఉంటామని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎవరికైతే ఆటో డ్రైవర్లకి వెహికల్, ఓన్ వెహికల్ ఉండి ఏదో చిన్న చిన్న కారణాల వల్ల కేవైసీ కాక కారణాలు, లేదంటే ఎఫ్సీ లేట్ అయినటువంటి కారణాలు ఏదో ఉంటుంటే బయట డస్క్ కూడా మీకోసం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, రానటువంటి వాళ్ళు కూడా ఆర్టీఓ ఆఫీసులో కానీ, లేదా మీ సచివాలయాల్లో కానీ, కమిషనరేట్లో కానీ, మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ మీ పేర్లు నమోదు చేసుకుని, ఎందుకంటే ఒక్కడ కూడా రానటువంటి వ్యక్తి ఉండకూడదు. అర్హుడైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మంచి కార్యక్రమం, మీతో పాటు కలిసి నడవాలి, మీకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, మీకు అండగా మేము ఉంటాం. మేము కానీ ఆర్టీఓ ఆఫీస్ కానీ పోలీసు వారు కానీ అందరూ మీకు అండగా ఉన్నారనేటువంటి ధైర్యాన్ని మీకు ఇచ్చి నిరంతరం కూడా మీరు వ్యాపారంలో ధైర్యంగా ముందుకు పోండి. ఏ ఒక్క సమస్య వచ్చినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీకోసం ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటుంది. కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు మీకు అండగానే ఉంటాడనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రోజున మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన ముఖ్యమంత్రికి అభినందనలు చెప్పడానికి వచ్చినందుకు మీకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి సందేశం ఇప్పుడు ప్రారంభమవుతుంది. మనందరం కూడా మేము కూడా కిందకు వచ్చి కూర్చొని దాన్ని తిలకించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత మీ అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాను. తప్పకుండా దయించి మీరందరూ భోజనం తిని చంద్రబాబును ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా, ఆయన అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగే విధంగా మనందరూ కూడా ప్రేయర్ చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
చెప్పే పరిస్థితి. ఈ కొటేషన్ అన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, మా ఆటో డ్రైవర్ డబ్బులు కొన్ని వస్త్రాలు కట్టుకుని ఇది మీరు జాగ్రత్త వాళ్ళు చేర్చాలని చెప్పే పెద్ద మనసున్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు.
కార్యక్రమం అంతా ఉండి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఎప్పుడు ఆటో వెనకాల బండి ఉంటే నవ్వుతూ ఉంటాం. సమాజం పట్ల ఆనాడు ఆటో డ్రైవర్ నాకు చెప్పింది ఒకటి చేసి బాగుతున్నారు. అదేవిధంగా రోడ్డు పైన ఉన్న గుంటలు పూడ్చట్లేదు, 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. ఆ గుంటల వల్ల మా ఆటో రిపేర్లు వస్తున్నాయి, దీనివల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నామని ఆనాడు చెప్పారు. అందుకే వర్షం వస్తే ఇంటికి తీసుకెళ్ళేది మా ఆటో డ్రైవర్లు. ఏకంగా చిన్న పిల్లల్ని సేఫ్గా స్కూల్కి తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చేది మా ఆటో డ్రైవర్. అనారోగ్యంతో ఎవరైనా బాధపడితే అంబులెన్స్ ప్రజా ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ సేవ అన్న పథకాన్ని మేము రూపొందించడం జరిగింది. కార్మికులు, డ్రైవర్లు తమ వాహనాలు పూజ చేసుకుంటారు దసరా పండుగ. దసరా.